టీవీ సిద్దిపేటకు స్వాగతం. ఇప్పుడు మనం సిద్దిపేట పరిసరాల్లో గాడిద పాలను విక్రయిస్తూ కుటుంబాన్ని పోషించుకుంటూ నీతి నిజాయితీగా బతుకున్నటువంటి ఒక చిన్న చిరు జీవనాధారం పొందేటువంటి వ్యక్తిని కలుస్తున్నాం. అతను ఇప్పుడు మనతో మాట్లాడతాడు. ఈ గావుల ఎల్లయ్య అనేటువంటి ఒక చిరు జీవనాధారి తన యొక్క గాడిద పాలను విక్రయించడం ద్వారా వచ్చేటువంటి ఆదాయంతోనే కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఉదయం ప్రాతకాలానే గాడిద పాలను గ్రామంలో కానీ పట్టణంలో కానీ ఇళ్లలో వార్డుల్లో తిరిగి అమ్ముకొని గాడిద ఇచ్చే పాలను వాడుకొని బతుకుతాడు. ఆ తర్వాత భిక్షాటన చేస్తాడు. ఇప్పుడు గావుల ఎల్లయ్య యొక్క జీవన విధానం పైన ఆయనతో మాట్లాడదాం.
ఇది అయిపోతుంది.
ఇప్పుడు ఈ గాడిదను తీసుకొని ఈ పట్టణ పరిసర ప్రాంతాల్లోని ఇళ్ళలోకి వెళ్తున్నాడు అండి. ఇప్పుడు మనం సిద్దిపేటలో ఉన్నాము. అయ్యా, మీది ఏ ఊరు?
మరి మరి ఇది రాసన్నారు, ఇదే రాసన్నారు, ఇది రాసన్నారు, ఇది రాసన్నారు.
ఓ, ఎన్ని రోజుల నుంచి గాడిదతో బతుకుతున్నారు?
ఓ మస్తు రోజులే ఇప్పుడు కొంచెం కొన్ని కంచి
ఎట్లా దీని యొక్క దీని పాలతోటి ఏం ఉపయోగం?
పాలుతుంటే పిల్లలు దగ్గు దమ్ముకు పని చేస్తే గాడి పాలు అమ్ముకుంటే మంచి. ఇప్పుడు గాడి పాలు ఎక్కడెక్కడ మంచిగా ఇప్పుడు దేశమంతా తేలింది మంచిగా అంత సర్దికి దగ్గు దమ్ముకు జలుగుకు ఉబ్బుసానికి పని.
ఏ టైం నుంచి ఏ టైం దాకా పాల విక్రయం చేస్తావు?
పొద్దుల పోలే కదా ఇంత ఇప్పుడు పిల్లలు బడి పోయినప్పుడు ఇంటికి వెళ్ళి తిరుక్కొని రావాలి, అమ్ముకోవాలి అంతే.
మరి ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏం చేస్తావు?
సాయంత్రం దాకుంటే ఇంటికి గట్టిని అయితే డబ్బులు డబ్బులు ఎరుకొచ్చు, డబ్బులు బాటిల్ ఉండే ఆ డబ్బులు ఎరుకొచ్చు గదే పని చేసుకుంటాను.
మీ కుటుంబం ఎంతమంది సభ్యులు?
ఉన్నాడు వంద వందలు అవన్నీ మా గుడిసెలే
నీకు భార్యా పిల్లలు ఉన్నారా?
ఉన్నారు. భార్య పిల్లలు ఇద్దరు కొడుకులు ఆరుగురు బిడ్డలు.
ఇప్పుడు ఈ గాడిద పాలు అమ్ముడు, గాడిదని కాసుడు నామోషి అనిపించదా నీకు?
నా వచ్చేటి
జర ఎక్కిరిచ్చినట్టు నలుగురు,
ఏ లేదు లేదు లేదు
సిగ్గుపోవుడు లాంటిది.
లేదు సిగ్గు లేదు ఏం లేదు. మళ్ళీ బిచ్చ పడుతూ చటాలు కొట్టుకుని ఇట్లా
ఎన్నేళ్ళ నుంచి గాడిద పాలు అమ్ముతున్నావు?
ఓ మస్తు అయినా సరే అమ్ముతున్నా పాలు. ఇవారు తీసుకుపోయి ఇవారికి అన్ని తీసుకుపోయారు ఏం అన్ని మొత్తం అనేసి మొత్తం పా.
ఏం పేరండి మీది?
నా పేరా ఏలే
భార్యా పిల్లల పేర్లు?
భార్య పిల్లలు అందరూ అబ్బా ఏ చెప్పి చెప్పాలి బా ఇది అది ఏమో డబ్బులు చెప్పొచ్చు, డబ్బులు ఏం చెప్తారు బాబు.
ఇవరికి ఒక కలగుడు తెచ్చిన ఇల్లు ఇస్తాను, ఏమీ లేదు, ఏమీ చేయలే. మధ్య చేసిన అంత చేసిన గిట్లు తీసుకుపోయి సపోర్ట్ పోవడం తెచ్చుకో అన్ని తీసుకుపోయి గుడిసెలో ఏమీ లేదు. మంచిగా గాడు సరిపోరాడు, మంచిగా రాజనాడ మంచిగా మంచిగా అందరు మంచిగా అందరు మంచిగా. ఏడికి గదే పోయేత్తరా నాకు, ఎందుకంటే అక్కడ అటు ఇటు సిరాతికి అవి ఇప్పుడు ఇసుకుపోయి ఇప్పుడు ఎక్కడెక్కడుంది, ఇప్పుడు ఇసుకుపోయి వేసుకో, ఇప్పుడు అడితే వాళ్ళు బతిపోతురుగా కాదనా. హలో
ఏం పేరు నీ పేరు నాన్న?
గాబ్రిల్ గాబ్రిల్
చదువుకుంటున్నావా?
పోతుంది బడికి పోతుంది.
ఎన్నో తరగతి?
ఒకటి. తీసురా.
ఏ స్కూలు?
ఇదే.
తిన్నావా? ఏం తిన్నావు?
అన్నం.
పుస్తకాలు
రాజనా హలో
పుస్తకాలు బుక్కులు ఉన్నాయా?
ఉన్నాయి.
హలో రాజనా హలో ఓ రాజనా హలో రాజనా.
ఏమన్నా?
అక్క పది రూపాయలు పది రూపాయలు. బాబు అంకుల్ ఫోటో దింపుకో. ఓ అంకుల్ ఫోటో దింపుకో.
ఇదో కాదు, అందుకని అనక అవన్లే అవన్లే నన్ను నాకు పోయి మరిది పదిహేను రా అంటే అంటే నుంచి ఆధారం ఆధారం పాటలు అయిపోయిన ఒక్కతే చెప్పిన మొత్తం చెప్పిన మళ్ళీ సత్యం అది సూర్య నా పూర్వం బడికి బిస్కెట్ చాక్లెట్ ఉంచుతారు అన్ని పూర్వం తీసుకోవాలి.
అక్క పది రూపాయలు
బా చాలు ఇక పూర్వం తీసుకుపోయినా చాలు.
ఓలం తీసుకోవద్దు అంకుల్. బాబు అన్నాడు.
చూశారా అండి, రెండు వేల ఇరవై మూడు డిసెంబరు పదహారు తారీఖు ఇది. తెలంగాణ రాష్ట్రంలోనే ఇంకా గుడిసెల్లో నివాసం ఉంటున్నారు. ఇది సిద్దిపేట శివార్లోనే. గాడిద యొక్క పిల్లను ఇక్కడ కట్టేసి రావడం వల్ల అది ఇచ్చేటువంటి పాలను అమ్ముకొని ఊర్లో తింపి ఈ ఎల్లయ్య జీవనాన్ని పోషించుకుంటున్నాడు. ఈ గుడిసెలోనే నివాసం ఉంటున్నాడు. ఇప్పుడు ఊర్లో అమ్మగా మిగిలిన పాలను తిరిగి తన గాడిద పిల్లకిస్తున్నది. ఇప్పుడు
గుడిసె అన్ని వికెత్తురు అన్ని వికెత్తురు వీళ్ళు మళ్ళీ వికెట్ తాడేసుకోవాలి అట్లా జాగ మా జాగ లేని వీళ్ళు.
చెప్పయ్యా, నీ బాధ ఏంటి?
ఏం బాగా చెప్పాలి. గడ అటు లవాన పట్టుకుంటూ కొనుక్కుడు గుంజుకురు గుంజుకురు గరీబులు ఉన్నోళ్ళు తింటారు. అయ్యా అది జారిపించి పోరు పోతే పడ్డాడు బా.
ఈ కుక్కలన్నీ ఎందుకే?
దొంగలు ఊరుదాను దొంగలు ఊరుదాను బా దారిగా
తాత వస్తున్నారా?
బడి బడి బడి.
ఇవి కోళ్ళ గూళ్ళు అండి. కుక్కలతో పాటు కోళ్ళ గూళ్ళు, కోళ్ళ పెంపకము, ఇవన్నీ ఏదో జీవనోపాధి కోసం ఒకరి మీద ఆధారపడకుండా వాళ్ళు ఈ జీవనోపాధిని గడుపుతున్నారు. ఇప్పుడు మన ఎల్లన్న తన కుటుంబ వివరాలు తెలియజేస్తాడు. అన్న, మీకు చెప్పండి, మీకు సంతానము, కుటుంబం ఎంత ఉంది?
సంతానం ఉంది, ఏం చేస్తాం మళ్ళీ ఎవరు అన్ని అట్టగా చేసి ఏం చేస్తారు
ఎందరు భార్య పిల్లలు ఎందరు అన్న?
అన్న? ఏమన్నా
బాబా.
అన్న కుక్కుంది, కుక్క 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 కుక్కింది ముళ్ళు కడతాయి
తాత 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 తాత
పోతాను ఇది పోతుంది. ఓ పో పో నడు నడు
తాత
నెక్స్ట్ చెప్తాను.
తాత
కురుపరండు పోదండి పోనాడు పో పో నువ్వు ఉండు, నెక్స్ట్ చెప్తాను.
తాత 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 తాత.
పోనాడు పోరా
మా బాబు పేరెంట్స్ మీటింగ్ రావా?
కొత్త కొత్త చెప్పిన
నువ్వు జెర్సీ పేరెంట్ అయిపోయింది
అవన్నీ తెచ్చుకోపో. అక్కడ అక్కడ అవన్నీ కూర్చొని
మూడు నేను నేను మా తమ్ముడు మూడు, నేను ఫోర్త్ క్లాస్, నేను నేను ఫస్ట్ క్లాస్.
అప్పుడు దించుకుంటు దించుకుంటూ మంచిగా
పోతున్నా
సభ సభ దించుకుంటు
ఒక ఇంటికి చూపించినారు తమ్ముడు విను మేడం.
జారి దించుకో.
తాతను గుంజుకుంది, బాబు గుంజుకుంది.
ఆరు పోలీసు
మా రాజన పెద్దమ్మ ఐదు లక్షలు ఇప్పుడు తీసుకుపోండి, నేను వేసుకొని తెచ్చుకుని, ఎందుకంటే సత్యన నాకు బాసరాజు తెలియ
ఏ పెద్ద
మీరు ఏమిటోళ్ళు అంటివి?
పెద్దమ్మ
పెద్దమ్మలోళ్ళు అంటే గ్రామాలల్లో పెద్దమ్మలోళ్ళు ఉన్నారా ఇంకా?
ఉన్నాడు అని అక్కడ ఉన్నాడు, ఇంకా అక్కడ ఉన్నాడు. అవన్నీ అవన్నీ కూర్చో
నీకు నాకు
మీ పేరేం పేరమ్మా?
సమ్మవ్వ. సమ్మవ్వ ఆమెకు మాట్లాడు.
దేని గురించి మళ్ళా
ఇప్పుడు ఈ గాడిద పాలు అనేటి నిజంగానే అంటే ఏం ఆరోగ్యానికి కోసమా?
ఆరోగ్యానికి దగ్గు దమ్ముకు సర్ది పని చేస్తుంది.
ఇప్పటికి కూడా ఈ రోజులలో కొంటుర్రా ప్రజలు?
తీసుకుంటారు
అంటే ఎవరు తీసుకుంటారే?
ప్రజలు, చిన్న పిల్లలు, చిన్న చిన్నోళ్ళు పెద్దలు తీసుకుంటారు. అవసరం అట్టంగా అయిపోయాలి, చిన్న పిండంగా అయిపోయాలి,
అవి ఎట్లా తాగిపోయాలా? అంటే ఉబ్బసము, దమ్ము, దగ్గు తక్కువ అవుతుందా?
తక్కువ అవుతుంది.
ఓకే. ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాలు ఈడ ఉండబట్టి?
ఓ మస్తు సంవత్సరే, మస్తు సంవత్సరాలు అంత వచ్చి నువ్వు నువ్వు ఏమీ లేదు ఏం లేదు.
కల్మషం లేని బతుకులవి, కల్మషం లేని బతుకులవి. పేదలైన ఆనందంలో వారికి ఎవరూ సాటిరారు.
గణేష్ నంబరు
వాళ్ళు పేదలే కావచ్చు, కానీ వాళ్ళ ఆత్మీయ కలయికత ఎంతో అందరినీ ఆనందపరిచే విధంగా ఈ దృశ్యం మనకు లభించిందండి. ఇది మైటీ ద్వారా మీకు అందిస్తున్నాము. సంపద కొందరి సొత్తే కావచ్చు, కానీ ఆనందం పేదవాడి జీవితంలో ఎంతో మధురమైనటువంటి ఘట్టం. ఆ ఘట్టాన్ని ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం. డబ్బు లేకపోవచ్చు, కానీ పిల్లల్లో ఆనందం చూడండి. తల్లిదండ్రులు పెట్టేటువంటి ఆ రేషన్ బియ్యమే కావచ్చు, లేకపోతే ఆ దొడ్డు బియ్యమే కావచ్చు, వాళ్ళ ఆశని సజీవంగా కొనసాగిస్తోంది.
ఇటు పోయి పో పో ఇటు పో పో ఎక్స్ పో మీటింగ్ ఎక్సికా ఓ ఉండరు
పాప.
స్వర్త లీడ్ వచ్చా స్వర్త లీడు.
పాప పాప
ఎల్లయ్య గారు, ఇప్పుడు ఈ గాడిదని మీరు ఎక్కడి నుంచి తెచ్చారు?
అది అక్కడ సూర్యపేట
ఎంత రేటు ఉంటుంది అది?
నలభై ఐదు వేలు
అంటే తల్లి పిల్లగా
తల్లి పిల్లలు నలభై ఐదు వేలు
అక్కడ అమ్ముతారా?
అక్కడ అమ్ముతురాలు.
ఎట్లా తెచ్చినావు మరి ఆడ నుంచి?
ఆటో తీసుకొచ్చి మా వాళ్ళ ఆట ఉంటే ఆటో తీసుకొచ్చి.
బాబాని సక్క బుజ్జి పడుతుంది సక్క తో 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 సక్క వట్టెలు ఆ రోడ్డుకి వెళ్తుంది సక్క ఇటు వచ్చు.
అన్నయ్య, ఇక్కడ ఒక గాడిద ఉంది, మరి దీనికి సంబంధించిన తల్లేదే?
దీని దీని తల్లి చచ్చిపోయింది. చచ్చిపోతే నేను నలభై వేలు ఇట్టి మళ్ళీ దాన్ని నలభై వేలు దాన్ని తీసుకొచ్చిన పిల్ల తల్లి బాగా తెచ్చి అవతల ఆడుకొచ్చి తెచ్చిన ఏం చేయాలి అపోయింది అంట. అప్పుడు అప్పుడు నలభై
అది తన్నుతుంది అంటుంది, అది తన్నుతుంది. పిల్లి తన్ను పెద్ద పెడుతుంది, ఆంధ్ర పెద్ద పెడుతులా మళ్ళీ తల్లు ఉంచు తల్లు వస్తుంది.
ఏమైందమ్మా?
చెప్పలా
అదేంది అది?
అది దార్జీ తన్నుతుంది తన్నుతుంది. ఆడ తెరిపోయినప్పుడు తన్నుతుంది. ఓ తన్ను అంటున్నా తన్నుతుంది.
ఎట్లా తంతదా? దాని దగ్గరికి పోవద్దమ్మా మళ్ళా.
నువ్వు పోతున్నారు.
గాడి పాలు గాడి పాలు గాడి పాలు గాడి పాలు గాడి పాలు గాడి పాలు కట్టి తర్వాత సచ్చి ఏడు సెవెన్ కాలిరిపోతాను పో ఉన్నారు.
కేసీఆర్ ఖాళీ రూపీదంట.
మమ్మల్ని పోటీసుకంటే మా అందరు కాలిరిపోతుంది. ఏమో గడ వస్తారని తీసుకుని ఏలి
తెలంగాణలోని సిరిసిల్ల జిల్లా కింద ఉన్నటువంటి ముస్తాబాద మండల కేంద్రానికి సంబంధించినటువంటి రావుల ఎల్లయ్య కుటుంబం ఇది. బతుకు పోరాటంలో భాగంగా సిద్దిపేట ప్రాంతానికి వచ్చి గుడిసెలేసుకొని ఈ గుడిసెల్లో తమ యొక్క పిల్లల్ని, తమ యొక్క మనుమలు మనవరాలను సాదుతున్నాడు. కేవలం గాడిదను పెంచుకొని గాడిద ఇచ్చేటువంటి పాలను గ్రామంలో పిల్లలకు ఉబ్బస వ్యాధి నివారణ కోసం అమ్ముతూ ప్రాతకాలమే ఉదయం ఐదు గంటలకే ఇతను గ్రామంలోని వాడవాడల్లో తిరుగుతూ గాడిద పాలు గాడిద పాలు అంటూ ప్రజలను పిలిచి తీసుకుంటాడు. కేవలం చెంచాడు పాలు మనిషికి పోస్తే ఆ ఆ అబ్బాయికి ఉన్నటువంటి ఏదైతే ఆ ఉబ్బస వ్యాధి ఉందో అది తగ్గుతుందని చెప్తున్నాడు. కేవలం పది రూపాయలకే చెంచాడు గాడిద పాలు అమ్ముకోవడం వల్ల అతని కుటుంబాన్ని పోషిస్తున్నాడు. రోజుకు వందో రెండు వందలో సంపాదించుకొని తిరిగి తను ఏడైతే ఈ గ్రామ శివారులో ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ చీరలతో వేసిన గుడిసెల్లో కుటుంబంతో సహా నివసిస్తున్నాడు. ఇతనికి రక్షణగా ఓ పది పదిహేను కుక్కలు ఉంటాయి. ఇతని కుటుంబంతో పాటు మరి యొక్క ఇతని అన్నదమ్ముల కుటుంబాలు కానీ, ఇతని పాలివాళ్ళ కుటుంబాలు కానీ అన్నీ ఇక్కడే ఉన్నాయి. వీరంతా కేవలం రక్షణ కోసం కుక్కలు, తర్వాత ఉపాధి కోసం కోళ్ళు, తర్వాత గాడిదను పెంచుకొని గాడిద ద్వారా మాత్రమే ఈ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఎల్లయ్య యొక్క తన బతుకు పోరాటంలో ప్రభుత్వాన్ని ఇల్లు కట్టియమని కోరుతున్నాడు, తర్వాత పింఛనీయమని కోరుతున్నాడు, తర్వాత రేషన్ కార్డు ద్వారా మంచి బియ్యం ఇవ్వాలని కోరుతున్నాడు.
రేషన్ కార్డు ఉంది.
పిల్లల్ని ప్రభుత్వము నిర్వహించేటువంటి పాఠశాలలోనే చదివిస్తున్నాడు. ఇదండి సిద్దిపేటలోని రాఘవేంద్ర నగర్ నుంచి ఇతన్ని మనం ఫాలో అప్ చేసి బూరుగుపల్లి దాకా వచ్చి ఇతని యొక్క జీవిత విశేషాలను, ఇతని జీవన పోరాటాన్ని మనం తెలుసుకోవడం జరిగింది. ఒక దశలో ఇది వృత్తి నీచము, దారుణము, ఇది చెప్పడానికి కుదరదు సారు, నా బతుకును నేను నలుగుట్లో పెట్టుకున్నట్టయితే అని చెప్పి ఆయన ఫీల్ అయిండు. కానీ అన్నా, మనం తెలంగాణలో దొంగతనం చేయకుండా, లంగతనం చేయకుండా, మోసం చేయకుండా మనం బతుకుతున్నామన్నా, కష్టపడుతున్నాము, ఒకరికి ఆశించకుండా మనం జీవిస్తున్నాం కాబట్టి చెప్పాలన్నా అంటేనే ఈ రెండు ముచ్చట్లు ఆయన చెప్పడం జరిగింది. ఇది మన రాఘవేంద్ర నగర్ నుంచి బూరుగుపల్లి దాకా అతని వెంట ప్రయాణించి అతన్ని బతిమిలాడి అతని జీవన పోరాటాన్ని మనము వెలుగులోకి తేవడం జరిగింది. ఇది MYTV Siddipet ground report. నమస్కారం.